అడవిలో ఒక తెలివైన చిన్న నక్క ఉండేది. ఆ నక్క పేరు ఫియోనా. ఆమెకు మెరుస్తున్న నారింజ రంగు ముడతలు ఉండేవి. అలాగే చాలా తెలివైనదిగా అందరూ చెప్పుకునేవారు. ఒక వేసవి రోజున అడవి చాలా ఎండిపోయింది. ఎక్కువ రోజులుగా వాన పడలేదు. నదులు ఎండిపోయాయి. అడవిలోని జంతువులందరూ దాహంగా, ఆందోళనగా ఉన్నారు. ఫియోనా నీరు వెతకాలని నిర్ణయించింది. ఆమె అడవిలో చాలా దూరం నడిచింది. గాలి వాసన చూసింది. చివరికి ఒక చెట్టు దగ్గర చిన్న కుండ కనిపించింది. ఆ కుండలో కొద్దిగా మాత్రమే నీరు ఉంది. కాని అది చాలా లోతుగా ఉంది. ఫియోనా తన పంజా పెట్టి నీరు తాగడానికి ప్రయత్నించింది. కాని నీరు చాలా లోతులో ఉంది. కుండను ఒరిగించాలని ప్రయత్నించింది. కాని అది చాలా బరువుగా ఉంది. అప్పుడు ఫియోనాకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆమె చిన్న రాళ్లను తీసుకొని ఒక్కొక్కటిగా కుండలో వేసింది. ప్లప్ ప్లప్ ప్లప్. మెల్లగా నీటి స్థాయి పైకి వచ్చింది. చివరికి ఫియోనా ఆ చల్లని, తీయని నీరు తాగింది. తర్వాత ఆమె అన్ని జంతువులకు తన తెలివైన ప్రయత్నం గురించి చెప్పింది. అందరూ ఆమె నుండి కొత్త పాఠం నేర్చుకున్నారు. ఆ రోజు నుంచి ఫియోనా కేవలం తెలివైనదే కాదు, బుద్ధిమంతురాలు మరియు సహాయకురాలిగా మారింది. నీతి: తల చల్లగా ఉంచి ఆలోచించు. తెలివైన ఆలోచనతో పెద్ద సమస్యలకే పరిష్కారం దొరుకుతుంది.